Hi friends, welcome to Nippu Nagaraj, the voice of truth. మీరు ఈ ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి ఫర్ ఇన్స్టెంట్ అప్డేట్స్. ఇక ఈరోజు మన టాపిక్, త్రుటిలో హనీమూన్ తప్పించేసుకున్నాడు కదా అని ఆనంద బాష్పాలు కారుస్తున్నారు మన ట్రేడ్ పండితులు. హనీమూన్ తప్పించుకోవడం ఏంటి? హనీమూన్ అనేది రసవత్తరమైన ఘట్టం కదా. దానికోసం యావత్ యూత్ పిల్లకాయలు కాయలు అరచేతుల్లో పెట్టుకుని వెయిటింగ్ చేస్తూ ఉంటారు కదా. అది మిస్ అయితే ఆనంద బాష్పాలు ఖర్చుకోవడం ఏంటి అంటారా? ఏం చెప్తాం చెప్పండి. మనకు తెలుసు కదా, ఇది వరకు హనీమూన్ అనేది ఒక రసవత్తరమైన ఘట్టమే. కానీ ఇవాళ రేపు అది రక్తసిక్త ఘట్టంగా మారుతున్న సంఘటనలు చూస్తున్నాం కదా. ఇట్లాంటి విపత్కర సందర్భాల్లో ఒక అన్నయ్య త్రుటిలో హనీమూన్ తప్పించుకున్నాడనమాట. ఇక ఈ మ్యాటర్ ఏంటో అర్జెంటుగా చూస్తే, ఈ ఫోటోలో కనిపిస్తున్న అన్నయ్యకి తొమ్మిది రోజుల క్రితం పెళ్ళి అయ్యింది. వాళ్ళ ఆవిడని తీసుకుని హనీమూన్కి నైనిటాల్ వెళ్ళి ఎంజాయ్ your self చేద్దామని బాగానే ప్లానింగ్ చేసుకుని బుకింగ్ గట్రా అన్ని చేసుకున్నాడు. ఇక నాలుగు రోజుల కిందట మా పుట్టింటికి వెళ్ళొస్తా అని చెప్పి వెళ్ళిన ఆవిడ అట్నుంచి అటే ఫాత లవర్తో సెక్కేసిందనమాట. ఆ వార్త తెలియగానే వామ్మో, ఈ విషయం తెలియక నేను నైనిటాల్కి హనీమూన్ కూడా బుక్ చేసేసా, త్రుటిలో ప్రమాదాన్ని తప్పించేసుకున్నా అని నెత్తిన బిస్లరీ ఫైవ్ లీటర్ can ఒకటి గుమ్మరించేసుకుని ఫ్రెండ్స్కి పార్టీ ఇచ్చాడనమాట. చూసారా కాలం ఎలా తయారైందో. ఈ అమాయకపు అన్నయ్య ఇలా బెంబేలెత్తి భయపడిపోవడానికి కారణం మీరు అనుకుంటున్న ఆ మేఘాలయ సంఘటనే అనమాట. ఆ అక్కియా ఏం చేసిందో చూశాం కదా. లడ్డు లాంటి అబ్బాయిని తెచ్చి పెళ్లి చేశారు పేరెంట్స్. ఆ అబ్బాయి కూడా వెల్ సెటిల్డ్ బిజినెస్ మ్యాన్ అనమాట. ఇక ఆ పెళ్లి ఇష్టం లేని ఆ అక్కియా ఆ ముక్క వాళ్ళ పేరెంట్స్కి చెప్పిందో లేదో మరి, ఎందుకంటే అక్కియాకి ఆల్రెడీ పంచర్లు వేసుకుని ఇంకో అన్నయ్య యమా నచ్చేసి ఉన్నాడు కాబట్టి. ఇక ఆ పంచర్ల అన్నయ్య కోసం ఈ బిజినెస్ మ్యాన్ అన్నయ్యని వద్దనుకునింది ఈ అక్కియా. ఇక ఈ ప్రాసెస్లో పెళ్లి అవగానే హనీమూన్కి మేఘాలయ అయితే బాగుంటుంది అని తీసుకెళ్ళింది. అక్కడికి ప్రియుడు వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేదానికి లొకేషన్స్ కూడా షేర్ చేసిందనమాట. ఇక ఒక కొండ ప్రాంతంలో అందాలు చూద్దాం పదా అని ఆ బిజినెస్ మ్యాన్ అన్నయ్య అని రొమాంటిక్గా అడిగితే పాపం ఆ ఫిచ్ అన్నయ్యగాడు షూర్ డార్లింగ్ అని రెంటెడ్ బైక్ మీద ఆ స్పాట్కి తీసుకెళ్ళాడు. ఇక ప్లాన్లో భాగంగా అక్కడికి వచ్చిన ప్రియుడు ఆడి ఫ్రెండ్స్ ఈ అన్నయ్యని వెనకమాల నుంచి తల మీద గట్టిగా కొట్టేసి కొండపై నుంచి తోసేశారు. ఇక అక్కడి నుంచి వాళ్ళందరూ ఫరార్. ఇక ఈ అక్కియా కూడా ఫోన్లు పడేసి అక్కడి నుంచి ఫరార్. ఇక ఇంట్లో వాళ్ళేమో, అయ్యో మా పిల్లకాయలు కొత్తగా పెళ్ళయి హనీమూన్కి మేఘాలయ వెళ్తే అక్కడ ఎవరో దుండగులు వాళ్ళ పైన దాడి చేసినట్టున్నారు, అబ్బాయిని ఏం చేశారో అమ్మాయిని ఎక్కడికి తీసుకుపోయారో అని పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. దీంతో మేఘాలయ గవర్నమెంట్ ఇంకా అక్కడి పోలీస్ బాబాయిలు మా స్టేట్లో ఇలా జరిగిందంటే అది మాకు రిమార్క్ అని ఛాలెంజింగ్గా తీసుకుని కేసు ఛేదిస్తే ఇదంతా కూడా అకియా ప్లానే అని రెండు రోజుల్లో కనిపెట్టేశారు వాళ్ళు.
ఇక అక్కియా ఎక్కడుందా అని మ్యాన్ హంట్ జరిపితే ఎక్కడో గ్వాలియర్లో ఒక ఊరి బయట దాబాలో పిచ్చిదానిలా యాక్టింగ్ చేస్తూ దొరికేసింది. నువ్వే కదా ఆ మర్డర్ ప్లానింగ్ చేసింది అని అడిగితే, ఎవరు మీరు, అసలు నేను ఎవరిని, యాడున్నాను, నాకు ఎవరో డ్రగ్స్ ఇచ్చి వీడికి తీసుకొచ్చినారో అంటూ మహానటి సావిత్రి కూడా ఈర్ష్యపడేలా యాక్టింగ్ చేయడంతో పోలీసులకి సిరెత్తుకొచ్చి మెడికల్ ఎగ్జామినేషన్కి పంపి అంతా ఆల్ రైట్ అన్నాక అరెస్ట్ చేసి మీడియా ముఖంగా అక్కియా చేసిన ఘనకార్యాన్ని చెప్పుకొచ్చారు. ఇక ఈవిడనే కాదు, దానికి ముందు ఇంకో అకియా కూడా రవ్వలడ్డు లాంటి మెర్చెంట్ నేవీ ఆఫీసర్ని తన ప్రియుడి కోసం ఒక డ్రమ్ములో దారుణంగా బూడిదీసేసింది. ఇక ఈ అకియాలు సూస్ చేసుకున్న ఈ ఫేస్లు చూడండి, డెస్టినీ వీళ్ళకి ఇచ్చిన ఫేస్లు చూడండి ఒకపాలి. ఒకడేమో పంచర్లు వేసుకునేవాడిలా ఉంటే ఇంకోడేమో పానీపూరి షాప్లో ప్లేట్లు కడిగేవాడిలా ఉన్నాడు. వీళ్ళ కోసం వాళ్ళను తుదముట్టించారు అంటే వీళ్ళ స్టాండర్డ్స్ ఆఫ్ లివింగ్ ఏ పాటిదో అర్థం చేసుకోవచ్చు. అన్నింటికీ మించి వీళ్ళ మైండ్ సెట్ల ముందు ఐసిస్, హమాస్ల మైండ్ సెట్లు కూడా జూజూబీ అని అనిపించక మానదు. ఇంటుంటేనే వెన్నులో వణుకు పుట్టేస్తోంది కదా. మరి ఈ హనీమూన్ తప్పించుకున్న అనియా పార్టీ చేసుకోవడంలో వింతేమైనా ఉందంటారా అని అడుగుతున్నారు మన ట్రేడ్ పండితులు సైతం. ఇక ఈ సందర్భంగా ఒక తుచ్చమైన ఉచిత సలహా కూడా ఇస్తున్నారు ఈ యువతరానికి. పెళ్లి సూపులకు వెళ్ళినప్పుడు మిగతా మ్యాటర్స్ ఏమీ మాట్లాడకుండా, నువ్వేం భయపడకు డార్లింగ్, నీకు లవర్ ఉంటే నా చెవిలో చెప్పు, నేను మీ పేరెంట్స్కి ఏమీ చెప్పను, మన పెళ్ళయ్యాక వెంటనే మీ ఇద్దరి పెళ్ళి నేను చేస్తా, అంతేకాని ఆపరేషన్ హనీమూన్ లాంటివి గట్రా పెట్టుకోకు, ఎందుకు టైం వేస్ట్ అని భరోసా ఇవ్వండి. ఒకవేళ లవర్ లేకపోతే హ్యాపీస్, ఏమీ కాదు. ఒకవేళ లవర్ ఉంటే మీరు ఇచ్చిన బంపర్ ఆఫర్కి ఓపెన్ అయిపోద్ది. తర్వాత ఎంచక్క హనీమూన్ బడ్జెట్లోనే వాళ్ళ పెళ్లి చేసి సమాజానికి ఆదర్శంగా నిలవచ్చు అని ఎలా రియాక్ట్ అవ్వాలో కూడా అర్థం కాని ఒక సలహా ఇస్తున్నారు మన ట్రేడ్ పండితులు. ఇదే ఫ్రెండ్స్ ఈరోజు టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అండ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం please subscribe to Nippu Nagaraj, the voice of truth, and please like, share and comment this video with your valuable opinions. See you again.